సంగీతజ్ఞులు, కళాకారులకి ఒక ప్రఖ్యాతి చెందినటువంటి వారికి అందించేటటువంటి హంస వారి ఇంటికి విశ్వావసు ఉగాది నాడు నడిచి వచ్చింది సంగీత సాహిత్యాల సమా సమ్మేళనంగా. మరి ఇంకొక ఒక ప్ర ప్రత్యేకమైన వ్యక్తి మనకి వేళ అరుణాచల శివ. అరుణాచల శివ అని అంటే నడిచి వచ్చేటటువంటి ఆ అరుణాచలంలో ఉండే శివుడికి ఎంత ఇష్టమో పరిమి కేదార్నాథ్ గారు. వారు ఒక అద్భుతమైనటువంటి శారద అనేటటువంటి ఒక ప్రయోగాలు చేశారు సంగీతంలోను. వీరిద్దరు చాలా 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 చిరపరిచితులు. వారిద్దరు ఇప్పుడు ఒక ఈ అనేటటువంటి ప్రశ్న అడుగుతారు వారు.
ఏంటండి మీ పేరు? ముగ్గురే విన్నారు, ఇద్దరే కదా. ఆ, మీ పేరేంటండి? ఈ ఏంటండి? ఈ ఈ ఈ ఉందని తెలియాలి పిల్లలకి. అందుకని మూడవ పేరేంటండి ఇక్కడ? ఈ ఏంటండి? ఈ కాదు, ఈ మొదటి ఈ.
కేసు కొట్టాలి. పట్టు వదిలేయాలి.
అరుణాచల్ నమస్కారం. సభాసదస్సుకు నమస్కారం. నా పేరు కేదార్నాథ్. నేను వృత్తిరీత్యా IT కన్సల్టెంట్గా పనిచేస్తాను. ప్రవృత్తిగా రచన, తెలుగు సాహిత్యం రచన అవి చేస్తూ అవన్నీ చేస్తూ ఉంటాను. సినిమా పాటలు కొన్ని రాశాను. ఆర్యా టూలో మిస్టర్ పర్ఫెక్ట్ సాంగ్ నేను, ఆరెంజ్లో సిడ్నీ నగరం అనే పాట మీద రాశాను. అలా కొన్ని గీతాలు రాశాను, ఎనభై ఐదు పాటల దాకా. అప్పుడు అరుణాచలం మీద కొన్ని పాటలు రాశాను ఈ మధ్య మణిశర్మ గారి సంగీత సారథ్యంలో. ఈ మధ్య శృంగేరి శారదాంబ గారి మీద జగద్గురు శృంగేరి జగద్గురు శ్రీ శ్రీ భారతీయ మహాస్వామి కార్యక్రమం ద్వారా విడుదలైన పాట అది, శారదే శ్యామల శ్యామలే శారద అని. అదొక మంచి పాట గుర్తుంది. ముందుగా నేను ఒక రెండు విషయాలు ప్రస్తావించి దీంట్లో వెళ్తానంటే, ఎందుకంటే నేను కొంచెం మళ్ళీ బయలుదేరాలి కుటుంబంతో, మా ఊరికి. మళ్ళీ సాంకేతిక విద్యలో నదులన్నీ సముద్రంలో కలిసినట్టు నదీనాం సాగరో గతి అంటారు కదా, అలా అన్ని చదువులన్నీ ఐటీలో కలిసిపోతాయి కదా ఈ మధ్య. మనమే చదువు చదువుకున్న చివరికి IT ఉద్యోగం చేయాల్సి, అందుకని మేము కూడా వచ్చే ఉద్యోగంలో భాగంగా ఆ ఉద్యోగంలో భాగంగా మేము వెళ్ళాలి. తెలుగు భాష చాలా గొప్పది. ఎంత గొప్పది అంటే, తేనె గుట్టు పట్టేసి తెలుగే అయినట్టు, భావమిట్టు కట్టేసి భాషే అయినట్టు, తేనె గుట్టు పట్టేసి తెలుగే అయినట్టు, భావమిట్టు కట్టేసి భాషే అయినట్టు, ప్రాణమెట్టు ఆ పాట కట్టు, స్వరాల జగతికి ఇదే తొలి మెట్టు, శ్వాసకిట్ట ఆశ పెట్టు, సరాగ జగతికి ఇదే తొలి మెట్టు, ఈ అలా తేనె బుట్టు పట్టేసి తెలుగే అయినట్టు, భావమిట్టు కట్టేసి భాష అయినట్టు అని ఒక గీతం రాశాను మొట్టమొదటిగా చిన్నప్పుడు. పాటల్లో తెలుగు సినిమా పాటలు ఎన్ని విధాలుగా అద్భుతంగా గురువుగారు స్వరవీణాపాణి గారు చెప్పారు. ఎందుకంటే దేశ భాషలను తెలుగు లెస్స, అన్ని విద్యల్లో అవధాన విద్య లెస్స. కాబట్టి ఆ అవధానంలో పశువుకి దెబ్బ, మనిషికి మాట, మనసుకి పాట కదండి. మరి మనసుకి పాట ఎంత రంజనమో, మళ్ళీ అవధానాల్లో లక్షలో కాస్త అంటే భాష అందరికీ వచ్చినా అందులో ఒక లక్ష మందిలో కవీశ్వరుడు ఒకడు అవుతాడు, పండితుడు ఒకడు అవుతాడు. ఆ పండితుల్లో ఒక లక్ష పండితుల్లో ఒక వంద మంది ఒక ఒక వంద మంది కవీశ్వరులు అవుతారేమో. ఆ వంద మంది కవీశ్వరులు ఒకడే అవధానం అవుతాడు. ఆ అవధానంలో మళ్ళీ మాటతో కాదు పాటతో అవధానం చేయడం అది మామూలు విషయం కాదండి. ఆ విధంగా స్వరవీణాపాణి గారికి మనం ఈ ప్రాంతంలో ఈ విధంగా చేయడం చాలా గొప్ప విషయం. మొట్టమొదటిసారి గురువు రాశారు. అందుకని పాట చాలా గొప్పది. పాటలో పాత పాత పాటల్లో మహాకవులు సైన్స్ని, చరిత్రని అన్నీ రాసి పెట్టేశారు. కళ్ళలో ఉన్నదేదో కన్నులకే తెలుసు, కళ్ళలో ఉన్నదేదో కన్నులకే తెలుసు. సెకండ్ లైన్ ఏం రాశారు? రాళ్లలో ఉన్న నీరు కళ్ళకెలా తెలుసు. అంటే రాళ్లలో నీరు ఉంటుందా? ఒక సాలిడ్ స్టేట్ ఫిజిక్స్ చదివిన వాడు ఒక ఎంఫిల్ థీసిస్ లో ఇది ఫస్ట్ లైన్ గా రాశాడు, రాళ్లలో ఉన్న నీరు కళ్ళకెలా తెలుసు అనేది ఒకటి ఉంటుంది అని. అంటే స్టోన్స్ లో stones contain also contains water particles H two O. అది ఎప్పుడు మీరు ఎప్పుడైనా చూసారా రాళ్లలో నీరు ఉండడం అనేది? విసిగితే రాయి పిండితే నీరు వస్తుందా? స్పాంజిలాగా రాదు. కానీ రాళ్లలో నీరు ఉంటుంది, అది సైంటిఫిక్ గా ప్రూవ్ అయింది. జిప్సమ్ వాటిల్లో ఉంటుంది కదా హెచ్ టూ ఓ, వాటర్ లాగా కాకుండా క్రిస్టల్ ఫార్మేట్లో ఉంటుంది. అంటే మహాకవులు అలా రాస్తారు పాటని. మనసు మోగది మాటలు రానిది, మమత ఒకటే అది నేర్చినది. మీరు మ్యాథమెటిక్స్ చేస్తే ఎయిట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అన్ని సరిపోతాయి వాటికి. మొన్న ఒకసారి సరఫా కూడా చెప్పారు, ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆవేశం ఏనాడు కలిగెనో ఆనాడే తెలిసిందది. అంటే పృథివీ ఆపస్తేజ వాయు ఆకాశాలు విశ్వ ఆవిర్భావం దీంట్లో ఉందని చెప్పి అనుకున్నాం. ఆకాశం ఎప్పటిదో అనురాగం ఎప్పటిదన్నారు. మొట్టమొదటి పుట్టిందంటే ఈ ఈ మన సంధ్యావందనంలో వచ్చే మంత్రం ఉంటుంది కదా, పృథివీ ఆపస్తేజ వాయు ఆకాశ ఆకాశాత్ వాయు వాయు అగ్ని కదండి. అంటే మూలం ఆకాశం ఒకటే ఉంది, ఏకం. ఏకం నుంచి రెండు పుట్టి, రెండు ఎప్పుడు పుడుతుంది?
ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు ఎప్పుడు అవుతారండి? అనురాగం పుడితేనే. కాబట్టి ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. అది ఎప్పుడు తెలుస్తుంది? పెళ్లి చూపుల్లో అబ్బాయి వెళ్ళాడు చూడటానికి, ఆవేశం కలిగి ఎస్ అంటాడు, లేకపోతే ఎవరో అంటారు లేమంటాడు, మౌనంగా కూర్చుంటాడు. కాబట్టి ఆవేశం ఏనాడు కలిగన్ ఆనాడే తెలిసింది. ఏం తెలిసింది? అనురాగం అప్పటిదని. ఒకటి రెండు అవడానికి కారణం ఆవేశం. కాబట్టి ఆకాశం నుంచి ఆవేశం పుడితే ఏమొచ్చిందండి? వాయువు వచ్చింది కదండి. వాయువులోంచి అగ్ని, అగ్నిలోంచి నీరు, నీరులోంచి భూమి. పృథివీ. బిగ్ బ్యాంగ్ థియరీ ఎవడో వెస్ట్రన్ సైంటిస్ట్ చెప్పడం కాదు, మన నెల్లూరులో ఉన్న ఆచార్య ఆత్రేయ గారు చెప్పారు ఒక సినిమా పాట. కానీ సినిమా పాట ఉన్న గొప్పది, అంత గొప్పది. అలా అని మీరు ఇవాళ నేటి పాటలు అలా ఉంటున్నాయంటే మళ్ళీ నన్ను అనకండి, కొన్ని మనం ఆలోచించుకోవాలి. సరే, ఇటువంటి అద్భుతమైన విషయాలు మనం ఎన్నో చర్చించుకోవచ్చు. ఒక మాట తెలుగు భాష నుంచి ఒక్క లైన్ చెప్పేసి నేను ఈ గురుగారికి సమస్య ఇచ్చాను. ఒక్క మాట చెప్పాను. నా ఊహలో తెలుగు భాష ఏంటి అంటే, కృష్ణమ్మ పరవళ్ళ వంపు సొంపులని అక్షర ఆకారానికి శ్రీకారమాయే. కృష్ణానది పరవళ్ళ వంపు సొంపులే అక్షర అక్షరాలకు ఆకారం ఉంటుంది, మొత్తం ఆకారం కావాలి కదా. ఆ ఈలో నాకు ఈ ఇచ్చారు కదా, ఈ ఈ వాటికి వంపులు ఉంటాయి. ఎక్కడి నుంచి వచ్చాయంటే కృష్ణానది పరవళ్ళ వంపు సొంపులే ఆకారాలను. గోదారి నర్తించే రాగాల ధ్వనులవి, రాగాల ధ్వని అన్న కాబట్టి వచ్చింది. గోదారి నర్తించే రాగాల ధ్వనులవి అక్షరమాలకు ఆ ఆయువును పోసే, ఆ ధ్వనులకు ఆయువును పోసాయి. రాయలే రాయంగ రాయంచ నడకలవి దేశ భాషల ఎందు తెలుగు లెస్సగ చేసే. రాయలే రాయంగ రాయంచ నడకలు దేశ భాషలందు తెలుగు లెస్సగ చేసే. అచ్చు హల్లులతోడి గుణియంతములే అవి త్రైలింగ ధామమును అభిషేకించే. ఇప్పుడు మనం నాలుగుగా వచ్చాం, నాలుగు వచనాలు చెప్పాం. తేనె రీతి, ఇది ఐదో లక్షణం. తేనె రీతి తేట గీతి తెలిపే కదా తెలుగు వెలుగుల జ్యోతి. ఇప్పుడు ఐదు లక్షణాలు చెప్పాం. ఈ పంచవచనాలు జడలుగా మారంగా, ఈ పంచవచనాలు జడలుగా మారంగా ఉప్పొంగి ఉరికింద నా తెలుగు గంగ అన్నది. ఇది నేను ప్రపంచ తెలుగు మహాసభలు జరిగితే ఆ తెలుగు అప్పుడు ఈ పాట రాశానండి. పాటలో ఒక ఒక పంక్తి వినిపించాను మీకు. ఇది అటువంటి అమృతమైన తెలుగు భాషని అందరం చక్కగా మన పిల్లలకి, మనవాళ్ళకి, మనవరాళ్ళకి, మన మనవాళ్ళకి ఇది ఒక వారసత్వ సంపదగా మనం తీసుకెళ్దామని తీసుకువెళ్ళాలని కోరుకుంటూ ఇప్పుడు గురువు గారికి సమస్య ఏంటంటే,
చదవండి.
చదవాలి సాహిత్యం, మన్నించండి. చదివితే నేను పాడతాను, అంటే నాకు క్లూ ఇవ్వకూడదు. చదివితే నేను ఆలోచించుకుని నేను స్వరపరచుకోవాలి. మీరు పాడితే నేనెందుకు ఇంకా నేను అక్కర్లేదు, నా పని నేనే చెయ్యాలి.
సభ సభా అధ్యక్షుల వారికి నమస్కారం తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ఫణీంద్ర గారికి, రామన్ గారికి కూడా ప్రత్యేక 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 ధన్యవాదాలు. వారు ఈ మొత్తం దానికి అనుసంధానకర్తలు, ఒక బ్రిడ్జి లాంటి వారు, ఒక కెటలిస్ట్ లాంటి వారు. కాబట్టి వారికి నా ప్రత్యేక ధన్యవాదాలండి ఈ అవకాశం ఇచ్చినందుకు. శ్రీవారి పాదాలు సేవించి సేవించి అలసి సొలసిన లక్ష్మి ఏవండి వార్చన. శ్రీవారి పాదాలు సేవించి సేవించి అలసి సొలసిన లక్ష్మి ఏవండి వార్చను. శ్రీరామ వనవాస పయనాన్ని నడిపించి కందమూలాలతో సీత ఏ రుచిని వండెను. వైరాగి వేషాన భిక్షాటన చేసే ఆ కైలాసవాసికి కడుపెంత నిండెను. ఏమో ఈ లంకల గన్నవరంలో సీతమ్మ మనసెంత గొప్పదో, ఇన్ని డొక్కల ఆకలి తీర్చే అభినవ అన్నపూర్ణవే. ఇది వారికి ఇచ్చిన సాహిత్యం. వారు మరి ఆశీపూర్వకమైన పాటని పూర్తి చేయాలని కోరుకుంటూ నమస్కారం. మీ కేదార్నాథ్ పాడి.
శ్రీమతి గారి పేరు.
పరిమి కేదార్నాథ్ గారు, శ్రీమతి గారు. ఇప్పుడు పరిమి కేదార్నాథ్ గారు పరిచయం చేయాలి కొద్దిగా. మోడర్న్ ఫిజిక్స్ చదివారు ఆయన, అనేకమైనటువంటి ప్రయోగాలు చేశారు మోడర్న్ ఫిజిక్స్ ద్వారా. ఒక అద్భుతమైనటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తూ అది ఆయన వేషం. ఆ వేషం చూడండి ఎలా ఉందో. తెల్లారిలో నాలుగు ఇరవైకి వచ్చారు వారు, పడుకోలేదు, స్నానం చేశారు, కారు ఎక్కారు. ఇక్కడ నుంచి మొత్తం కనిపించే దేవాలయాలన్నీ దర్శనం చేసుకుని వచ్చేసారు వారు. వారి శ్రీమతి యొక్క పిల్లలు ఇద్దరు ఉన్నారు చూడండి. ఒరే స్కంద, ఇలా స్కంద స్పీడ్గా రావాలి. ఆ అబ్బాయి చాలా చక్కగా తండ్రి నోట్లోంచే లేకపోతే తల్లి గుండెల్లోంచే ఊడి పడ్డట్టుగా ఆ అబ్బాయి చూడండి వెనకాల వేలాడుతున్నది మన హిందూ సాంప్రదాయం. అది ఈ రోజున ఎంతమందికి ఉన్నది? పొద్దున్న వారి మాటల్లో భాగ్యనగరాన్ని వీడి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తాను, మన పిల్లలు సంస్కృతి సాంప్రదాయాలకు దూరం అయిపోతున్నారని ఆవేదన పడుతున్నారు వారు. అక్కడ ఉండేటటువంటి సంస్కృతి, వాతావరణం, భౌగోళిక పరిస్థితుల వల్ల ఇబ్బంది పడుతున్నాం. మన పిల్లలకి అందించాల్సినటువంటి సంస్కృతి మనం అందించలేకపోతున్నాము. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాకు వచ్చేసి అక్కడ స్థిరపడతాను నేను అని చెప్పేసి పొద్దున్న చెప్పడం జరిగింది. ఇప్పుడు వారి ధర్మపత్ని మనోహరి, మనోహరి దానికి అర్థం చెప్పనవసరం లేదు, మీ అందరికీ తెలుసు. ఇక్కడ కేదార్నాథ్ గారు మనసును హరించిన మనోహరి అన్నట్టు ఇంకొక చిన్న విషయం, తాతగారి పేరు ఏంటన్నారు? మానవల్లి రామకృష్ణ కవి గారు. మానవల్లి రామకృష్ణ కవి గారి పేరు విన్నారా? శాసనకర్త, శాసన పరిష్కారకర్త, వారి ముని మనవరాలు. మానవల్లి రామకృష్ణ కవి గారు ముని మనవరాలు, శాసన పరిష్కారకర్త. మరి కేదార్నాథ్ గారి మనోహరి.
రాగం అడుగుతారు, రాగం అడుగుతారు.
ధన్యవాదాలు. నమస్కారం అందరికీ. నా పేరు మనోహరి. తొమ్మిదో రాగమైన గాయక ప్రియ అడుగుతున్నాను.
ఈరోజు ఎంత సుదినం అంటే, రాళ్ళు అందరికీ తెలుసు, రాళ్లల్లో నీళ్లు ఎందరికీ తెలుసు అనేటువంటి ఒక ప్రశ్న జవాబును మనకు వారు ఇచ్చింది. అది కరతారతలు చేయండి ఒకసారి. అది ఫిజిక్స్ తెలుసుంటే కానీ తెలియదు, నాలాంటి వాడికి కూడా, పామర జనానికి కూడా రాళ్లల్లో నీళ్లుంటాయనేటువంటి సత్యాన్ని ఒక క్షణంలో తెలియపరిచినటువంటి కేదార్నాథ్ గారు భక్తి సంపన్నులు, శక్తి సంపన్నులు, అక్షర సంపన్నులు. ఈ అక్షర సంపన్నం ఎక్కడి నుంచి వచ్చిందంటే భక్తి సంపన్నుడు కాబట్టి, శక్తి సంపన్నుడు కాబట్టి ఆ దైవం వారికి వరంగా అద్భుతమైన సాహిత్యాన్ని ఇచ్చిబట్టి అద్భుతంగా సినిమా లోకాన్ని ఏలబోలుతున్నారు. అద్భుతమైన సినిమా పాటలు ఎన్నో రాశారు. సుకుమార్ దర్శకత్వంలో అద్భుతమైన సినిమా పాటలు ఎన్నో అతను రాశారు, గొప్ప గొప్ప పాటలు రాశారు. నా ప్రియమిత్రులు అయినటువంటి కేదార్నాథ్ గారు లండన్లో నేను Guinness book of world record మూడు రోజులు చేస్తే కార్యకర్తగా వారు అక్కడ పనిచేశారు. నాకు చెప్పినప్పుడు ఆశ్చర్యపోయినా, నాకేమి కనపడదు సంగీతం తప్ప. నేను వచ్చానండి, ఆ మూడు రోజులు నేను ఉన్నానని చెప్తే వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. అట్లా ఎంతమంది పనిచేస్తే నేను మూడు రోజులు అరవై ఒక్క గంట ఇరవై నిమిషాలు కూర్చొని వాయిస్తానండి. ఈ శక్తి అంతా మన తెలుగు జాతి నాకు ఇస్తే నేను వెళ్ళి అక్కడ వాయించాను లండన్లో. ఎక్కడ మహాత్మా గాంధీ గారు చదువుకున్న, బారిస్టర్ చదువుకున్న లండన్లో వారు ఏ వీధిలో అయితే ఉన్నారో, ఇక్కడికి గాంధీ అని బోర్డు ఉంటుంది. ఆ వీధిలో శని ఆదివారాలు ఆయన ప్రార్థన చేసుకోవడానికి వచ్చే మందిరంలో, అదే మందిరంలో నేను కీర్తన వాయించి అరవై ఒక్క గంట ఇరవై నిమిషాలు గాంధీ గారికి నేను వాటికి అంకితం ఇచ్చాను అక్కడే. అది ఎప్పుడో తెలిసిన అక్టోబర్ సెకండ్ నూట యాభయో జన్మదినోత్సవం రోజున నేను ఇచ్చాను. ఇంతకన్నా వావిల గారి మనవన్నని చెప్పడానికి గర్వకారణం ఏంటి? వావిలాల గారిని ఆంధ్ర గాంధీ అంటారు, పెద్దవాళ్ళందరూ తెలుసు. ఆయన పద్మభూషణ్, ఆయన నా తాత, మా పెంపుడు తల్లికి మేనమామ. మా పెంపుడు తల్లిని పెళ్లి చేసుకోవాలి, వాళ్ళ అక్క అడిగింది చేసుకోమని. నేను రోజుకో జైల్లో ఉంటానే, నేనేం పెళ్లి చేసుకుంటానే అన్నాడు. మా అమ్మని చేసుకోలేదు, ఆయన అలానే చేసుకోకుండానే ఉన్నాడు పెళ్లి చేసుకోకుండా. ఆయన వాళ్ళ అక్కగారి కూతురి కొడుకు నేను, పెంపుడు తల్లి కొడుకు నేను. నాకు చాలు ఈ మాటలు, ఎంతకన్నా ఏం కావాలి? ఇవాళ ఈ భావాలన్నీ వారి అమృతమైన సాహిత్యం నా చేత బహిరించింది. ఎంత అమోఘమైన సాహిత్యం రాస్తారండి. కరసాక దండలు తెలియజేయండి ఒకసారి వారికి. ఎంత అద్భుతమైనటువంటి సాహిత్యం రాస్తారండి. ఇప్పుడు ఆ మహాతల్లి ఏమడిగింది? గాయక ప్రియ కదమ్మా, అంతే కదా, నేను అది విన్నాను కదండి, వారిది విన్నాను, పాడేయాలి వెంటనే. దీన్నే నో టైం కంపోజిషన్ అంటారు. ఇంకొక ప్రయోగం ఏంటంటే, సినిమా పాట మీరు వింటున్నారు కదా, ఇప్పుడు నేనున్నాను, నిన్న దాకా హార్ట్ బీట్ ఏమంటుంది, ఇలా ఇప్పుడు ఇందాక పరుగు తెలుపు తల్లి విన్నారు. మీరు ఎప్పుడు విన్నారు? చిత్ర గారు పాడిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత విన్నారు. కానీ ఆ సాంగ్ కంపోజ్ చేసినప్పుడు తనికెళ్ళ భరణి గారు మాత్రమే ఉన్నారు, రచయిత నేనే ఉన్నాను, ఇంకెవరు లేరు. ఇప్పుడు మీరేం చూస్తున్నారు కళ్ళతోటి? ఒక పాట ఎలా పుడుతుంది, ఒక పాట స్వరకర్త ఎలా చేస్తాడు, కోట ప్రపంచంలోకి పాట రాబోయే ముందు ఎలా ఉంటుంది అనేటువంటి తొలి రూపాన్ని ఇప్పుడు మీరు చూడగలుగుతున్నారు.
ఎందుకంటే సీతాకోక చిలుక రూపాన్ని మీరు చూస్తున్నారు కానీ మొదటి రూపాన్ని రెండో రూపాన్ని మీరు చూడరు. చూసి అసహించుకొని పారేస్తుంటారు పక్కన. కానీ అది సీతాకోక చిలుకైనప్పుడు ఆనందపడతారు. ఆ సీతాకోక చిలుక పాట కావటానికి ఇన్ని అవరోధాలు ఉంటాయి మధ్యలో. అందులో తొలి అవరోధం ఆ స్వరకల్పన చేయగానే సంగీత దర్శకుడు చేసింది ఆ కె రాఘవేంద్రరావు గారికో, ఆ కోదండరామరెడ్డి గారికో, ఓ సుకుమార్ గారికో బాగుంది అనిపించాలి. ఆ తర్వాత మాత్రమే మాత్రమే పాట ప్రయాణం చేసి మీ దగ్గరకు వస్తుంది. అందుకని దీనికి పేరేం పెట్టారంటే మీ మాట నా పాట, సినిమా బ్రాకెట్ పాట పుట్టుక. ఇది ఈ అవధానం యొక్క గొప్పతనం. సంగీతం ఒక్కటే కాదు, సాహిత్యంలో కూడా ఏతత్ క్ష-, క్ష-, ఏతత్ శ్రవణ మాత్రేనా అంటారే, నేను వినంగానే పాడగలగాలి. శ్రవణం కూడా లేదు ఇక్కడ, నేను శ్రవణం చేస్తాను, వారు అనగానే నేను పాడాలి. మంచి సాహిత్యం ఇచ్చారు. మీ శ్రీమతి గారు కూడా గాయక ప్రియ అడిగారు. అదేంటంటే కనకాంగి రత్నాంగి గానమూర్తి వనస్పతి మానవతి తానరూపి సేనావతి రూపవతి గాయక ప్రియ తొమ్మిదవ తొమ్మిదవ రాగం అని కూడా చెప్పారు ఆవిడ. అయితే అది మూడో చక్రంలో మొదటి రాగం ఇందు నేత్ర అగ్ని. మొదటి చక్రానికి ఇందని ఎందుకు పేరు పెట్టారు చెప్పా? చల్లటి వెలుగునిచ్చే చంద్రుడు ఒక్కడే ఉన్నాడు కాబట్టి మొదటి చక్రానికి ఏమన్నారు? ఇందు అన్నారు. రెండో చక్రం పేరు నేత్రాన్ని ఎందుకు పెట్టారు? ఇది ఎందుకు చెప్తానంటే పైన పేరు చూడండి ఏముంది ఇక్కడ, డెబ్బై రెండు వేల రాగాల అవగాహన సదస్సు ఉంది. అది కూడా అవధానంలోనే చేసేస్తున్నాను మొత్తం నేను. నేత్ర చక్రం అని ఎందుకు పేరు పెట్టారు? మనకి ఎన్నున్నాయి కళ్ళు? రెండున్నాయి. మన కళ్ళకి సింబాలిక్గా రెండో చక్రాన్ని నేత్ర చక్రం అన్నారు. మూడో దానికి అగ్ని ఎందుకు పేరు పెట్టారు? మేధావులు అన్నారు. మూడు అగ్నులు ఉన్నాయి మనకి. ఈ మూడు అగ్నులకు సింబాలిక్గా మూడో చక్రానికి ఏం పెట్టారు? అగ్ని చక్రం అని పెట్టారు. ఆ అగ్ని చక్రంలో మొదటి రాగం గాయక ప్రియ. ఆ రాగంలో పాడాలి. అద్భుతమైన రాగ సంపద. మీరు వినండి, నేను పాడతాను. కంపోజ్ చేయకుండా పాడేస్తానండి. ఎందుకు ఇంత ధైర్యం అంటే నన్ను పుట్టించిన తల్లి నాకు ఇస్తున్నప్పుడు నాకెందుకు బెంగ, మధ్యలో మీడియేటర్ తప్ప. ఆవిడే డెబ్బై రెండు రాగాలు ఇచ్చింది, ఆవిడే కంపోజ్ చేస్తుంది, నా చేత తూ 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 తాత అనిపిస్తుంది, అయిపోతుంది, మీరు క్లాప్స్ కొడతారు, అయిపోతుంది. అంత ధైర్యం లేకపోతే వివాద రాగాల్లో ఎవరు ముందుకు రాలేరు. బేతవోలు గారు ఏమన్నారంటే, మంగళంపల్లి గారు మహామహులు ఎవరు కూడా డెబ్బై రెండు రాగాలు వివాద రాగాల జోలికి రాలేదు నాయన, నువ్వు అలాంటి రాగాల్ని ఆసువుగా పాడుతున్నారంటే దీన్ని అవధానం అనక ఏమంటారు అన్నారు ఆయన. అంత లోతైన అంశం ఉండబట్టి ఇవాళ నన్ను ఇక్కడ కూర్చోబెట్టగలిగారు. గాయక ప్రియ అంత అద్భుతంగా ఉంటుందంటే అద్భుతమైన రాగం వినండి.
మరి శ్రీమతి కాబట్టేమో ఆయన రాసిన భావానికి కర్పూరం అబ్బినట్టుగా అద్భుతమైన రాగం అడిగారు ఆ సాహిత్యానికి. అదే భార్యాభర్తల అనుబంధమేమో, అలానే వాళ్ళ రెండు జంటలు అడిగారు చక్కగా. ఎంత మంచి సాహిత్యం అంటే దీంట్లో ఏదండి గాయకం అది ఆపేసేయండి, ఫ్యాన్ ఆపండి అయ్యా, ఫ్యాన్ ఆపండి. దిన్ తన్ త తన్ త దిన్ తన్ త తక్క త దిన్ తన్ త తక్క త సున్నితంగా. శ్రీవారి పాదాలు శ్రీవారి పాదాలు సేవించి సేవించి సాని దాప దాప మా గరిస సాని దాప దాప మా గరిస శ్రీవారి పాదాలు సేవించి సేవించి అలసి సొలసిన అలసి సొలసిన అలసి సొలసిన లక్ష్మీ వండి వాచెనో ఏం వండి వాచెనో. శ్రీరామ వనవాస పయనాన్ని నడిపించి నడిపించి శ్రీ రామ వనవాస పయనాన్ని నడిపించి కందమూలాలతో సీత ఏ రుచిని వండెనో. ఆ, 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 ఆ. శ్రీరామ వనవాస పయనాన్ని నడిపించి కందమూలాలతో సీత ఏ రుచిని వండెనో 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 బైరాగి వేషాన. స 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 రే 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 గ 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 మ గ మ గ మ ప స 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 రే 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 గ గ గ గ గ గ గ గ గ మ గ మ గ మ ప. బైరాగి వేషాన భిక్షాటనే చేసి ఓ ఓ ఓ బైరాగి వేషాన భిక్షాటనే చేసి కైలాసవాసికి, ఆ కైలాసవాసికి కడుపెంత నిండెనో, కడుపెంత నిండెనో, కడుపెంత నిండెనో, కడుపెంత నిండెనో, స్వామి కడుపెంత నిండెనో, ఆ స్వామి కడుపెంత నిండెనో. బైరాగి వేషాన భిక్షాటనే చేసి కైలాసవాసికి కడుపెంత నిండెనో. ఆహా ఈ లంకలో, ఈ లంకలో, మన లంకలో, ఈ లంకలో, అదే మన లంకలో, గన్నవరంలో సీతమ్మ, గన్నవరంలో సీతమ్మ మనసెంత, ఆమె మనసెంత, ఆమె మనసెంత, ఆమె మనసెంత. ఆ, ఆ, ఆమె మనసెంత గొప్పది, ఆమె మనసెంత గొప్పది, ఆమె మనసెంత గొప్పది, ఇన్ని డొక్కల ఆకలి తీర్చే, ఇన్ని డొక్కల ఆకలి తీర్చే, ఇన్ని నొక్కల ఆకలి తీర్చే. అభినవ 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 అన్నపూర్ణమ్మ, అభినవ అన్నపూర్ణమ్మ, అభినవ అన్నపూర్ణమ్మ, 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 అన్నపూర్ణమ్మ.
రండి కేదార్నాథ్ గారు రండి. మీ సాహిత్యం పాటల ఎలా ఒదిగింది, ఎలా ఎదిగింది?
ఇది ఒక ఆధ్యాత్మిక అమృత కలశంలాగా ఆ, గోదావరి అంతర్వేదిలో ఎలా కలిసిపోయిందో, కృష్ణమ్మ హంసలదీవిలో ఎలా కలిసిపోయిందో, మా పాటల్లో స్వరవీణాపాణి గారి స్వరం అలా కలిసిపోయింది. Thank you sir.
చాలా బాగుందండి. నేను మీరు గాయక ప్రియ ఎందుకు ఇచ్చానంటే, ఉదయం లేచి మీరు నేను మొదటిసారి చూస్తున్నాను, పాటను ఎంత ప్రేమిస్తున్నారు. సో ఆ పదం కుదిరిందని ఆ రాగం ఇచ్చాను. ధన్యోస్మి.